Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ సెవెంటీ టూ. ఇక కథలోకి వెళ్దాం. ఆమె మాటలకు షటప్ ధరణి అని అన్నాడు గగన్. నన్నెందుకు తిడుతున్నారు అని బిక్కమొహం వేసింది ధరణి. ఆమె నడుము పట్టుకుని ఎత్తి కార్ బానెట్ మీద కూర్చోబెట్టాడు. అప్పటికే ఊరంతా వినబడేలా అరిచింది ధరణి. అది బెంగళూరు మహానగరం కాబట్టి చీమ కూడా పట్టించుకోలేదు. సీరియస్గా చూశాడు గగన్ ఆమె వంక. అంటే సడన్గా పైకెత్తేసరికి భయం వేసింది అని వెర్రిచూపులు చూస్తూ సగం మాటలు మింగేస్తూ చెప్పింది ధరణి. ఇప్పుడు చెప్పు అన్నాడు. ఏం చెప్పాలి అని అడిగింది. నీ విషెస్ అన్నాడు. నాకేమీ కోరికలు లేవు, మీతో ఉండిపోతే చాలు అని అతని మెడ చుట్టూ చేతులు వేసింది ధరణి. ఇదంతా ట్రూత్ కాదు అన్నాడు వెంటనే. మరి అని అడిగింది. మొన్న వెళ్ళిపోయావు అన్నాడు అతను. అదంతా గుర్తు చేయకండి, ఇంకెప్పుడు అలా చేయను, సారీ అతని భుజం దగ్గర నుదురు ఆనించి చెప్పింది ధరణి. అది ఏమాత్రం కుదరదు, గుర్తొచ్చినప్పుడు ఆటోమేటిక్గా కోపం వస్తుంది, అప్పుడు నిన్ను అని అతను అంటుండగా కొడతారా అని భయంగా తల ఎత్తి చూస్తూ అంది. కాదు అన్నాడు ఆమె నడుము చుట్టూ చేతులు బిగించి. మరీ అయోమయం ఆమెలో. ఆమె పెదవులు అందిపుచ్చుకున్నాడు గగన్. అతని చెయ్యి మెల్లిగా ఆమె వీపు మీద నుంచి తల వెనగ్గా చేరింది. అతని మెడని అల్లుకునే ఆమె రెండు చేతులు కలిశాయి. కొంత సమయం తర్వాత అతను ఆమె పక్కన కూర్చున్నాడు. అతని చేతిని తన చేతిలోకి తీసుకుని అతని భుజం మీద తలవాల్చింది ధరణి. యుఎస్ఏలో ఉన్నప్పుడు నైట్ టైమ్స్ ఎక్కువగా తిరిగేవాళ్ళం, ఇలా బయటికి రావడం ఇష్టం నాకు నైట్ టైంలో అని అన్నాడు గగన్. అతను చెప్పిన దానికి నవ్వింది ధరణి చిన్నగా. అంతలో ఒక ఆలోచన ఆమె మెదడులోకి దూరింది. ఇలాగే ఎవరినైనా కిస్ చేశారా? ఆమె బిక్కమొహం వేసి గగన్ వైపు చూసింది. ఏంటి అన్నట్టు కళ్ళెగరేశాడు. తల అడ్డంగా ఊపింది లేదు అన్నట్టుగా. కిస్సే కదా, ఏం కాదులే తనకు తను సర్ది చెప్పుకుంది ధరణి. అయినా సరే ధరణిలో ఉన్న అమ్మాయి ఆ విషయం అంతా తేలిగ్గా తీసుకోలేకపోతోంది. ఓ my poor ధరణి. అప్పటి వరకు నవ్వుతూ ఉన్న ధరణి ముఖం ఎందుకలా అయిపోయిందో అర్థం కాలేదే గగన్కి. ఏమైంది అని అడిగాడు. ఏం లేదు అన్నట్టుగా తల అడ్డంగా ఊపింది. ఏవండి అతన్నే చూస్తూ పిలిచింది. చెప్పు అన్నాడు ధరణి వైపు తిరిగి. మీకు గర్ల్ ఫ్రెండ్స్ ఉండేవారు కదా అని అడిగింది. హా. వాళ్ళు కూడా మీతో నైట్ బయటకొచ్చేవాళ్ళా అని అడిగింది ఉండబట్టలేక. అవును అన్నాడు అతను. అంతా అయిపోయింది, ఇంకేం లేదు అన్నట్టుగా ముఖాన్ని ముడుచుకుంది ధరణి. ఆమె ఆలోచన ఏమిటో సూచాయిగా అర్థమైంది గగన్కి. నవ్వు ఆగలేదు. ఆమె డౌట్ని అలాగే ఉండనిచ్చాడు నవ్వుకుంటూ. నెక్స్ట్ డే, స్వీటీ బావా బయట ఉన్నాడు, త్వరగా లేచి రెడీ అవ్వు.
దాత్రిని నిద్రలేపుతోంది కమల. బావకి టైం సెన్స్ లేదు, సాయంత్రమే వస్తానని రాలేదు కాబట్టి నాకు ఇష్టం లేదు మళ్ళీ ముసుగు వేసుకుని చెప్పింది దాత్రి. నోరు ముయ్యవే లే కసురుతూ దాత్రిని లేపి కూర్చోబెట్టింది కమల. మమ్మీ అని బిక్కమొహం వేసింది. లేస్తావా లేవవా కోపంగా చూసింది కమల. చచ్చినట్టు లేచి బాత్రూంలోకి నడిచింది ఫ్రెష్ అవ్వడానికి. తర్వాత సింపుల్గా ఉండే చీర కట్టుకుని మెడలో సింగిల్ చైన్ వేసుకుంది. చెవులకు మీడియం సైజ్ జుంకాలు పెట్టుకుంది. వైట్ కలర్ స్టోన్స్ బింది పెట్టుకుని దాని కింద కొంచెం కుంకుమ పెట్టుకుంది దాత్రి. రూంలోకి వచ్చాడు రామారావు. దాత్రిని చూసి మురిసిపోయాడాయన. డాడీ, నీతో ఒక విషయం చెప్పాలి అని చెప్పింది దాత్రి. తర్వాత మాట్లాడుకుందాం రా స్వీటీ అని దగ్గరికి తీసుకుంటూ పిలిచాడు రామారావు. అది కాదు డాడీ, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని దాత్రి చెబుతుంటే, నాకు తెలుసురా, మీ మమ్మీ ఆనందం కోసం అని సర్ది చెప్పాడు రామారావు. మౌనంగా బయటికి కదిలింది దాత్రి. సోఫాలో దాత్రి బావ కారుణ్య కూర్చుని ఉన్నాడు. చిన్నగా నవ్వింది. కమల అందరికీ కాఫీ ఇచ్చింది. కొత్త వాళ్ళతో మాట్లాడడానికి మొహమాటం ఎక్కువ దాత్రికి. అందులో కారుణ్యతో ఎప్పుడూ సరిగ్గా మాట్లాడిందే లేదు. Sweetie, you are looking gorgeous అని నవ్వుతూ చెప్పాడు కారుణ్య. చాలా విసుగ్గా అనిపించింది దాత్రికి. వెంటనే కమల వైపు చూసింది. నవ్వు అన్నట్టుగా చూసింది కమల. చిన్నగా నవ్వింది దాత్రి, నవ్వు రాకపోయినా. బాధగా రామారావు వైపు చూసింది. కళ్ళార్పాడు రామారావు ఏం పర్లేదన్నట్టుగా. టిఫిన్ చేద్దు రండి అందరి వైపు చూస్తూ చెప్పింది కమల. నాకు ఆకలిగా లేదు మమ్మీ వెంటనే చెప్పింది దాత్రి. అదేంటి స్వీటీ, కొంచెమైనా తినాలి కదా చెప్పాడు కారుణ్య తల్లి వైపు కోపంగా చూసి. ఈ మధ్య ఆఫీస్కి వెళ్ళక నాలుగు రోజులైపోయింది, ఖచ్చితంగా వెళ్ళాలి, ఇప్పటికే చాలా లేట్ అయింది, నేను క్యాంటీన్లో తినేస్తాను. ఇంకొక మాటకు అవకాశం ఇవ్వకుండా రూమ్లోకి వెళ్ళి బ్యాగ్ తీసుకొని బయటికి వచ్చి అందరినీ చూసి వెళ్ళిపోయింది దాత్రి. కారుణ్య ముందు దాత్రిని ఏమీ అనలేక మౌనంగా ఉండిపోయింది కమల. ఆమెకి విపరీతమైన కోపం వస్తుంది. కోపంగా రామారావు వైపు చూసింది కమల. నాకేమీ తెలీదు అన్నట్టుగా భుజాలు ఎగరేశాడు ఆయన. కారుణ్య, టిఫిన్ చేద్దాంరా, స్వీటీకి ఆఫీస్లో చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది, అందుకే అంత హడావుడిగా వెళ్ళింది నచ్చ చెప్పాడు రామారావు కారుణ్య వైపు చూస్తూ. వాళ్ళ ముందైతే కవర్ చేశాడు కానీ దాత్రి మనసులో ఏముందో తర్వాత తెలుసుకోవాలి అని అనుకున్నాడు రామారావు. It's okay మామయ్య అని చెప్పాడు కారుణ్య ఆయనతో. ఏవండి, బయటికి వెళ్తున్న గగన్ని పిలిచింది ధరణి. ఏంటి అన్నట్టుగా వెనక్కి తిరిగి చూశాడు గగన్.
మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని గగన్ చేతులు పట్టుకుంది ధరణి. ఏంటది అని అన్నాడు గగన్. మరి సూర్యని దాత్రి వాళ్ళ ఫ్రెండ్ని డిన్నర్కి ఇన్వైట్ చేశాను, మీకేం ప్రాబ్లం లేదు కదా? గగన్ వైపు చూస్తూ అడిగింది ధరణి. నాకేం ప్రాబ్లం ఉంటుంది అన్నాడు అదోలా చూస్తూ అతను. నేను మళ్ళీ కాల్ చేసి పిలుస్తాను సంతోషంగా చెప్పింది ధరణి. ఓకే, ఇక నేను వెళ్ళొచ్చా అని అడిగాడు. అని అతని చేతిని వదిలింది ధరణి. నీకు హస్బెండ్ని ట్రీట్ చేసే విధానం సరిగ్గా తెలియదు అని అన్నాడు పెదవి విరిచి. అవునా, మిమ్మల్ని బాగా చూసుకోవడం లేదా నేను అని దిగులుగా ముఖం పెట్టుకుంది ధరణి. అంతే కదా మరి అని అన్నాడు గగన్. అప్పటి వరకు నవ్వుతున్న ధరణి ముఖం వాడిపోయింది. ఎలా చూసుకోవాలి నేను? నేను ప్రయత్నం చేస్తాను అని అడిగింది దీనంగా ముఖం పెట్టి. ఆమె చేతిని పట్టి దగ్గరికి లాక్కున్నాడు. ఆమె నడుము చుట్టూ చేతులు వేశాడతను. అతని ఛాతీ మీద చేతులుంచింది ధరణి. అతని భారీ బలమైన కౌగిలిలో పిట్టపిల్లలా చిక్కుకొని అతని వైపే కళ్ళెత్తి చూస్తోంది ధరణి. మిగతా టైంలో ఎలా చూసుకోవాలో తర్వాత చెప్తాను, బయటికి వెళ్ళేటప్పుడు ఎలా చూసుకోవాలనేది ఇప్పుడు చెప్తాను సరేనా అని అన్నాడు నేర్చుకోమన్నట్టుగా. అతను చెప్పేది శ్రద్ధగా వింటూ అలాగేనన్నట్టు తల ఊపింది మన ధరణి. ఆమె కింద పెదవి పెదవులతో రాస్తూ అలా ఒక ముద్దివ్వాలి, బాగా గుర్తుపెట్టుకో, చాలా చాలా ఇంపార్టెంట్ అన్నాడు ఆమె పెదవులని అందుకుని. అప్పటి వరకు ముఖంలో ఉన్న దిగులు పోయి విచ్చుకున్నాయి ధరణి పెదవులు. కాదు కాదు, అతనే మూసేశాడు. రెండు నిమిషాల తర్వాత మెల్లిగా వదిలి ఇప్పుడు అర్థమైందా అని అడిగాడు గగన్. అలాగే అని చిన్నగా తల ఊపి కళ్ళు దించేసింది ధరణి సిగ్గుతో. అతనికి తృప్తి తీరక మరోసారి ముద్దు ఇచ్చి బయటికి వెళ్ళాలి అని లేదు, ఇదంతా నీ మిస్టేకే అన్నాడు ఆమె మెడవంపులో పెదవులు నిలిపి. శాంతి కిచెన్ నుంచి బయటకొస్తుంది, ఇక వదలండి అని అంది ధరణి. అయితే ఏంటి? ఆమె మేను పరిమళం గాఢంగా పీల్చి ఆమె భుజం మీద గాఢంగా ముద్దు పెట్టాడు గగన్. ప్లీజ్ అంది చిన్నగా బ్రతిమాలతో. ఓకే, నువ్వు చెప్పావని కాదు కానీ నేను వెళ్ళాలి కాబట్టి అంటూ ఆమెని వదిలేశాడు. ఊపిరి పీల్చుకుంది ధరణి. పక్కనే సూపర్ మార్కెట్ ఉంది, శాంతితో కలిసి వెళ్ళి వస్తాను అని చెప్పింది ధరణి. వద్దు వెంటనే చెప్పాడు గగన్. కొన్ని ఐటమ్స్ కావాలి అని అడిగింది అయోమయంగా. ముఖాన్ని డల్గా పెట్టింది వద్దన్నాడు అని. శాంతి ఉంది కదా, తనతో తెప్పించుకో అని అన్నాడు గగన్. ఎందుకు వద్దంటున్నారు అని అడిగింది. అదంతే, నువ్వు బయటకు వెళ్ళడానికి వీల్లేదు, ఇక చెప్పడం అయిపోయిందా, నేను వెళ్ళాలి అని చెప్పాడు గగన్. ప్లీజ్ అండి, ఐదు నిమిషాలు నడిస్తే వచ్చేస్తుంది కదా, అంతే కదా, వెళ్ళొస్తాను అని అంది ధరణి. వద్దు అన్నాను కదా సీరియస్గా వచ్చిన గగన్ మాటలకు వెళ్ళను అని తలదించుకుని చెప్పింది అలిగినట్టుగా. వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గగన్ పనుండడంతో. ముఖం నల్లగా పెట్టుకొని హాల్లో కూర్చుంది ధరణి.
అప్పుడే కిచెన్లో నుంచి బయటకు వస్తున్న శాంతి ధరణి దిగులుగా ఉండడం చూసి ఏమైందమ్మా అని అడిగింది. ఏం లేదులే చిన్నగా చెప్పింది ధరణి. చెప్పమ్మా ధరణి దగ్గర తనకున్న చనువుతో అడిగింది శాంతి. కింద కూర్చుంది ధరణి. సూపర్ మార్కెట్కి వెళ్తానంటే వద్దు అన్నారు. ఈరోజు డిన్నర్కి నా ఫ్రెండ్స్ వస్తారు, వారికి ఇష్టమైనవి వండాలి కదా అని అంది ధరణి. మీరేం దిగులు పడకండి, నేను వెళ్ళి అట్టుకొచ్చేస్తానులే అని చెప్పింది శాంతి. ఆయన అదే చెప్పారు, కావాల్సినవి చెప్తాను, ఇంట్లో ఉన్నవి కాకుండా ఎక్కువ తెప్పించు అని అంది ధరణి. ఆ పనిలో పడిపోయింది ధరణి. చాలా చిరాగ్గా అనిపించింది దాత్రికి. ఆఫీస్కి వెళ్ళి రిజిగ్నేషన్ లెటర్ ఇచ్చి మధ్యాహ్నం వరకు అలాగే కూర్చుంది. వర్క్ చేయాలి అనిపించలేదు ఆమెకి. దాత్రికి అక్కడ మేనేజర్గా రీసెంట్గా ప్రమోషన్ వచ్చింది. అప్పుడే రిజిగ్నేషన్ లెటర్ ఇవ్వడం అక్కడ స్టాఫ్కి ఆశ్చర్యం కలిగించింది. మధ్యాహ్నం తర్వాత బయటకు వచ్చేసింది దాత్రి. కార్ డోర్ తీస్తున్న దాత్రికి వాచ్మెన్ పిలుపు వినిపించింది. డోర్ క్లోజ్ చేసి వెనక్కి తిరిగింది. మేడం, మీకోసం ఎవరో వచ్చారు, బయట ఉన్నారు అని చెప్పాడు వాచ్మెన్. నాకోసమా? ఎవరు అని అడిగింది దాత్రి. తెలీదు మేడం, మిమ్మల్ని అర్జెంటుగా కలవాలి అన్నారు అని చెప్పేసి వెళ్ళిపోయాడు వాచ్మెన్. కార్ తీసే ప్రయత్నాన్ని విరమించుకుని పార్కింగ్ ప్లేస్లో ఉండి గేటు బయటికి వచ్చింది దాత్రి. ఎవరిదో కారు కనిపించింది. ఆ కారే మేడం, వాచ్మెన్ చెప్పాడు. అలాగే అన్నట్టు తల ఊపి ఆ కారు దగ్గరికి నడిచింది దాత్రి. గ్లాస్ డోర్ మీద తట్టింది. వెంటనే కార్ డోర్ ఓపెన్ చేసి దాత్రిని లోపలికి లాగేశాడు. గట్టిగా అరవబోతున్న దాత్రి నోటిని మూసివేశాడు అతను. కారులో ఉన్న వ్యక్తిని చూసి కోపంగా చూసింది దాత్రి. నవ్వుతూ చూశాడు సూర్య. చేతిని విసిరేసి ఏం చేస్తున్నారు మీరు అని సీరియస్గా అడిగింది ఆమె. అలా ఎవరో కలవాలి అంటే ఒక్కదానే వచ్చేస్తావా, ఇంకోసారి ఇలా రాకు అని అన్నాడు సూర్య. అది నోటితో చెప్పాలి, ఇలా చేసి భయపెట్టకూడదు అని అంది దాత్రి. ప్రాక్టికల్గా చూపిస్తే బావుంటుందని సూర్య నవ్వాడు. అసలు బాగోలేదు అని అంది దాత్రి. బావున్నావివాళ రోజు కంటే అన్నాడు ఆమె చెంప మీద చేయివేసి. ఏం సమాధానం చెప్పకుండా సూర్యనే చూసింది దాత్రి. కాంప్లిమెంట్ ఇచ్చాను, రిప్లై ఇవ్వవా అని అడిగాడు సూర్య. Thanks అంది వెంటనే. ఇలా కాదు నేను రిప్లై అడిగింది అని అన్నాడు సూర్య. నాకు ఇలాగే రిప్లై ఇవ్వడం వచ్చు అని చెప్పింది దాత్రి. కొత్తగా కనిపిస్తున్నావేంటి, ఎందుకు ముఖాన్ని సీరియస్గా పెట్టుకున్నావు అని అడిగాడు సూర్య. పెళ్లి చూపులు కదా అందుకే. అందుకే సీరియస్గా ఉన్నావా? కాదు, అందుకే చీర కట్టుకున్నాను అని చెప్పింది దాత్రి. సీరియస్గా ఎందుకున్నావు మరి అని అడిగాడు సూర్య.
తెలియదు. ఆఫీస్ అడ్రస్ మీకెలా తెలుసు అని అడిగింది దాత్రి. మనసుంటే మార్గం ఉంటుంది అని అన్నాడు సూర్య. అవునా, ఏంటా మార్గం? కనీసం దేవికి కూడా తెలియదు, మీకెలా తెలుసు అని అడిగింది డౌట్గా. చెప్పాను కదా మార్గం ఉంటుందని. అదే ఎలా? హైదరాబాద్ వచ్చావు, కోర్స్ నా కోసమే అనుకో, కానీ ఒక ఆఫీస్లో వర్క్ చేసావు కదా, సేమ్ ఆఫీస్ బ్రాంచ్ వేరు, ఇందులో తెలుసుకోలేకపోయేంత కష్టం ఏమీ లేదు అని నవ్వాడు సూర్య. బాగా అనలైజ్ చేశారు చిరునవ్వుతో చెప్పింది దాత్రి. నువ్వే కరుణించాలి అంటే ఆ మాత్రం తప్పదు కదా అని అన్నాడు సూర్య. ఇప్పుడు నేను మిమ్మల్ని చూస్తే కరిచేయట్లేదే, ప్రత్యేకంగా కరుణించడం అంటే? కళ్ళు ఎగరేసింది దాత్రి. అదంతా తర్వాత చెప్తాను, లంచ్కి వెళ్దామా అని అడిగాడు సూర్య. అంది. మార్నింగ్ తినలేదన్న సంగతి గుర్తొచ్చి ఇంకా ఆకలి ఎక్కువైంది దాత్రికి. కార్ స్టార్ట్ చేశాడు సూర్య. ఈరోజు వస్తే వచ్చారు, రోజు రాకండి అని చెప్పింది సూర్యనే చూస్తూ. ఎందుకు? ఒకసారి ఆమెను చూసి ముందుకు నడిచాడు. డాడీ కూడా ఇదే ఆఫీస్, ఇవాళంటే వచ్చారు, ఈరోజు డాడీ లేరు, రేపు నుంచి డాడీ కూడా ఉంటారు, మిమ్మల్ని కలవడానికి కుదరదు అని చెప్పింది దాత్రి. నిజం చెప్పొచ్చు కదా అని అన్నాడు సూర్య. దానికి టైం ఉంది, నా కోసం మీ డాడీకి అబద్ధం చెప్పలేవా అని అన్నాడు. ఇప్పుడు నేను చేసేది కూడా అదే అంది దాత్రి. సరే ఆ డిస్కషన్ తర్వాత అంటూ హోటల్ ముందు కారు ఆపాడు సూర్య. కారు దిగుతున్న దాత్రి చేతిని పట్టి ఆపి కోప్పడుకు అంటూ మెల్లిగా ఆమె చెంప చివరన ముద్దు పెట్టాడు. వెంటనే దూరం జరిగి కారు దిగాడు. బుగ్గ తడుముకుని నవ్వుకుంది దాత్రి. కథ కొనసాగుతోంది. గగన్ ధరణి అలా సెట్ అయిపోయారనుకుంటే వీళ్ళేంట్రా బాబు ఇంకా సెట్ అవ్వలేదు అనుకుంటున్నారా? ఒక్కొక్క కథకి ఒక్కో టైం వస్తుంది, అదే అదే మన జంటలకి. ఇక మీకు కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో చెప్పండి. అలాగే ప్రియసఖి ఎండింగ్ పార్ట్ ఇచ్చాను, తెలియని వాళ్ళు వెళ్ళి ఒకసారి ఆ స్టోరీ కూడా చూడండి, మీకు చాలా చాలా నచ్చుతుంది. Thank you for watching this video.